అందరికీ నమస్కారం, welcome to telugu wallet. బంగారం తగ్గిపోతుందండోయ్. అక్షయ తృతీయకు ముందు బంగారం ధరల్లో డౌన్ ట్రెండ్ కొనసాగుతోంది. గత నెల రోజులుగా ఉక్కిరి బిక్కిరి చేస్తున్న బంగారం ధరలు కాస్త ఊరటనిచ్చాయి. లక్షను టచ్ చేసి దాటిపోయిన బంగారం ధర గత రెండు రోజులుగా తగ్గుముఖం పడుతుంది. నేడు మరింతగా తగ్గి పసిడి ప్రియులకు భారీ ఊరట కలిగించింది. సోమవారం బంగారం ధరలు భారీగా తగ్గిపోయాయి. ఆల్ టైమ్ హై లక్ష నుంచి దాదాపుగా మూడు వేల ఐదు వందల వరకు బంగారం ధర తగ్గిపోయింది. తాజాగా పది గ్రాముల బంగారంపై ఏడు వందల మేర ధర తగ్గింది. దేశీయంగా ఇరవై రెండు గ్రాముల బంగారం ధర చూసుకుంటే ఎనభై తొమ్మిది వేల నాలుగు వందలు ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూస్తే తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పైగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్లపై ఆరు వందల ఇరవై, ఇరవై నాలుగు క్యారెట్లపై ఆరు వందల ఎనభై మేర ధర అయితే తగ్గిపోయినట్లుగా తెలుస్తుంది. ఇక వెండి కిలో అయితే వంద మేర తగ్గిందనమాట. వంద మేర తగ్గి ఒక లక్ష పద్దెనిమిది వందలుగా కొనసాగుతుంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర విషయానికి వస్తే ఎనభై తొమ్మిది వేల నాలుగు వందలు ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే పది గ్రాముల ధర తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై రూపాయలుగా ఉంది. ఇక మరోవైపు కిలో వెండి ధర హైదరాబాద్ విషయానికి అన్నమాట, ఇది ఓన్లీ హైదరాబాద్లోనే లక్ష పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. ఇక విజయవాడ విషయానికి వస్తే విజయవాడ అండ్ విశాఖపట్నం రెండిట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై రూపాయలుగా ఉంది. అయితే కిలో వెండి ధర హైదరాబాద్లో లక్ష పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. అండ్ ఢిల్లీ విషయానికి వస్తే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు ఉంది. అండ్ ఇరవై నాలుగు క్యారెట్ల ధర తొంభై ఏడు వేల ఆరు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇక ముంబై విషయానికి వస్తే ముంబైలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎంత ఉంది అంటే ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఎంత ఉంది అంటే తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై రూపాయలు ఉంది. కాస్త తగ్గిందనుకోవాలి. ఇక చెన్నైలో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ఉంది. సేమ్ మన హైదరాబాద్లో ఎలా ఉందో అలాగే. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ధర తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై రూపాయలు ఉంది. ఇక ఢిల్లీలో సిల్వర్ ధర కేజీకి చూసుకుంటే కనుక ఒక లక్ష పద్దెనిమిది వందలు ఉంటే ముంబైలో అయితే ఒక లక్ష పద్దెనిమిది వందలు ఉంది. ఇక చెన్నైలో మాత్రం ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. ఈ విధంగా బంగారం అండ్ వెండి ధరలు అయితే కొనసాగుతున్నాయి. అండ్ ఇంకా అంటే తగ్గే చర్యలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎప్పుడు వీలైతే అప్పుడు బంగారం అయితే కొనేసుకోండి.